Hi friends, welcome to our channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. పౌర్ణమి గడియలు రావడంతో విశాల్ చేతి నయం చేయడానికి నయని మణికంత ప్రాంతానికి పయనం అవడానికి రెడీ కావడంతో ఇవాళ ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. విక్రాంత్ మీదకు సుమన వెళ్తే విక్రాంత్ సుమనను పట్టించుకోడు. దాంతో సుమన డిసప్పాయింట్ అయిపోతుంది. భర్తని తిట్టుకుంటుంది. మరోవైపు విశాల్ హాల్లో కాఫీ తాగుతుంటే వల్లభ, తిలోత్తమ అక్కడికి వస్తారు. విశాల్ ముందు వల్లభ ఫైలు విసిరి కొట్టి త్వరగా కానివ్వు అంటాడు. అలా విసిరేస్తే విశాల్కి ఏం తెలుస్తుందని తిలోత్తమ అంటుంది. అప్పుడు విశాల్, ఈ డీల్ క్యాన్సిల్ చేసుకోమని హాసిని వదనకు చెప్పాం కదా అన్నయ్య అని అంటాడు. అప్పుడు వల్లభ, క్యాన్సిల్ చేసుకుంటే మా ఆవిడకు 20 కోట్ల నష్టం వస్తుంది. పోనీ ప్రొసీడ్ అవుదాం అనుకుంటే కుడి చేతితో సంతకం పెట్టలేను కదా అని విశాల్ అంటాడు. వేలిముద్ర వేసేయి నానా అని అంటుంది తిలోత్తమ. మేం పేరు రాసుకుంటాం అని వల్లభ అంటాడు. అప్పుడు నయని చెప్పు తెగుద్ది. అప్పుడు విశాల్ అంటాడు, నయని ఏంటి ఆ మాటలు? అప్పుడు నయని, మీరు ఉండండి బాబుగారు, కుడి చేతితో కనీసం మంచినీరు కూడా తాగలేని పరిస్థితిలో మీరు ఉంటే ఈయన గారి భార్య బిజినెస్ చూసుకోవాలంట. ఆ డీల్ ఓకే చేస్తే నష్టం వచ్చేది మనకే కదా అని అంటుంది నయని. అప్పుడు వల్లభ, వదిలేస్తే హాసినికి నష్టం వచ్చినట్లే కాదా అని అంటాడు. నేను కాబట్టి చెప్పుతో కొడతా అన్న, అదే వదిన అయితే ఏం చేస్తుందో తెలీదు అని నయని అంటుంది. అప్పుడు విశాల్, హాసిని వదిన మాతో కలిసి బిజినెస్ చేయడం ఓకే, కానీ తను లేనప్పుడు ఇలా డీల్ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటాడు. అసలు వీళ్ళ కోసం మనం ఎందుకు ఫేవర్ చేయాలి? మిమ్మల్ని పెంచిన అమ్మకి 270 కోట్లు ఉన్నాయి కదా, కేవలం 20 కోట్ల కోసం ఆశపడటం ఏమిటి అని నయని అంటుంది. అప్పుడు తిలోత్తమ, నా కోడలికి లాభం వస్తే అది నా కొడుక్కి వస్తున్నట్లే కదా అని అంటుంది. అమ్మ, నేను నీ కొడుకునే కదా అని అంటాడు విశాల్. అయినా మీరు ఎప్పుడు మీ అమ్మతోనే ఉంటారు కదా, హాసిని అక్కకి తోడు ఉండరు కదా అని నయని అంటుంది. అప్పుడు విశాల్, హాసిని వదిన మా పార్ట్నర్ కదా, తను లేకుండా సంతకాలు పెట్టం. ఇంట్లోని హాల్లో పెట్టిన పెట్టె నుంచి కాంతి వస్తుంది. అది చూసి దురంధర భయంతో పెద్దగా అరుస్తుంది. అందరూ అక్కడికి వస్తారు. ఇక దురంధర అందరికీ పెట్టె నుంచి వస్తున్న కాంతిని చూపిస్తుంది. అందరూ షాక్ అవుతారు. నయని దగ్గరకు వెళ్తుంది. అత్యుత్సాహంతో వల్లభ పెట్టెను పట్టుకోవడంతో వల్లభకు షాక్ కొడుతుంది. నయను ఆ పెట్టెను తీసుకోవడంతో వల్లభ షాక్ నుంచి బయటపడతాడు. అదంతా కాంతి పర్వం అని నయని అంటుంది. కాంతి పర్వం అని ఎందుకు అన్నావని నయనిని తిలోత్తమ ప్రశ్నిస్తుంది. ఇవాళ ఉదయం తిథి మారి పౌర్ణమి వస్తుందని సంకేతంగా ఇలా కాంతి వచ్చింది అని నయని అంటుంది. అప్పుడు హాసిని, అంటే మణికాంత ప్రాంతానికి వెళ్ళే సమయం వచ్చిందన్నమాట అని అంటుంది. అవును అక్క, అక్కడున్న మానసాదేవి ఆలయానికి వెళ్ళి పంచకమణిని తీసుకువస్తే బాబుగారి ఆరోగ్యం కుదుట పడుతుంది అని నయని అంటుంది. అప్పుడు సుమన, నీ చేతిలో తీసుకొచ్చిన ఆ పచ్చికమణిని బావగారి చేతిలో పెడితే చేయి మాత్రమే బాగుపడుతుంది. అదే వజ్రాలు వైడూర్యాలు తెస్తే కోటీశ్వరులు కావచ్చు, ఒక్కసారి ఆలోచించు అని అంటుంది సుమన. అప్పుడు దురంధర, నీ ముఖం మండ, డబ్బు ముఖ్యమా ఆరోగ్యం ముఖ్యమా? అప్పుడు సుమన, ఇప్పుడు బావగారి చేయి బాగు కాకపోయినా బిజినెస్ ఏమీ ఆగిపోదు, ఇంకా ఆస్తులు పెంచుకునే అవకాశం సద్వినియోగం చేసుకోండి అని సలహా ఇస్తున్నా అని అంటుంది. నీ బోడి సలహాతో వచ్చేదేం లేదు అని హాసిని అంటుంది. నిజానికి నయని వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు. పెళ్ళి అయినప్పటి నుంచి మన కోసం ఎన్నో చేసింది. ఇప్పుడు ఏదైనా జరగరానిది జరిగితే పిల్లలు ఏమైపోతారా అని భయంగా ఉంది అని విశాల్ అంటాడు. నేను ఆ పంచకమణి తీసుకురాగలను అని రాసిపెట్టి ఉందని నమ్ముతున్నాను అని నయని అంటుంది. అయితే మీ అమ్మకి అక్కడికి వెళ్ళమని చెప్పండి అని హాసిని అంటుంది. అప్పుడు దురంధరం, అవును వదిన, నువ్వు ఎలాగూ సర్పదేవికి వెళ్ళావు కదా. అప్పుడు తిలోత్తమ అంటుంది, మణికాంత ప్రాంతానికి వెళ్ళడం అంటే మృత్యువుతో దాగుడు మూతలు ఆడటమే. తన భర్త కోసం నయని వెళ్ళక తప్పదు. విశాల్ చేయి పడిపోకపోయి ఉంటే వెళ్ళే అవకాశమే లేదు కదా అని అంటుంది. అప్పుడు దురంధర, ఎవరో కుట్రతో ఇదంతా చేసినట్లు అనిపిస్తుంది. అవును, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని హాసిని అంటుంది. ముందు స్వామీజీ వారిని కలిసి వారి ఆశీర్వాదంతో వెళ్తాను అని నయని అంటుంది. అప్పుడు విశాల్, నయని మళ్ళీ చెప్తున్నా, నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని అంటాడు. నయని విశాల్తో చెప్పి రాత్రికే బయలుదేరుతున్నానని అంటుంది. విశాల్ కూడా వస్తాను అంటే పిల్లల కోసం ఎవరో ఒకరు బతకాలి అని నయని అంటుంది. 9 గంటల్లో బయటకు వచ్చేయాలని, తెల్లారేలోపు బయటకు వచ్చేయాలి అని నయని అంటుంది. దానికి విశాల్, మన ఇద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా మరొకరు ఉండలేరని అంటాడు. నయని ఇంటికి రాకపోయినా పంచకమణి అయినా ఇంటికి వస్తుందని నయని అంటుంది. విశాల్ ఎంత చెప్పినా నయని వినదు. తనని నమ్మమని, తన లక్ష్యాన్ని చేరుకునేలా తనకి అండగా ఉండమని అంటుంది. దీంతో ఇవాళ ఎపిసోడ్ పూర్తయిపోతుంది.